అత్యంత ముఖ్యమైనవి. మరి ఇవి మీరేమి అక్రమ పద్ధతిలో సాధించినటువంటి మార్కులు కానే కాదు. బాగా కష్టపడి, ఇష్టపడి చదివారనే నేను పూర్తి విశ్వాసాన్ని కలిగి ఉన్నాను. మరి మా నమ్మకాన్ని మాత్రం కరోనాతో అందరూ పాస్ అయిపోయారు, 100% పాస్ అయిపోయారు. అది ఉత్తీర్ణులు కానుకోలేకపోయింది. ఆ తర్వాత 22, 23, 24 సంవత్సరాలలో ప్రతి ఏటా ఐదో మేము చిరకాలం గుర్తుంచుకునే విధంగా చేసినటువంటి మా విద్యార్థిని విద్యార్థులను ప్రత్యేకంగా మా అందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి సాధించినటువంటి విద్యార్థి దీన్ని ఇదే విధంగా భవిష్యత్తులో కూడా కొనసాగించి ఉన్నతమైనటువంటి స్థానాలను
సరస్వతి బిడ్డలు. ఎందుకంటే 580 మార్కులు, 50 మార్కుల పైన 590 నాకు చూస్తుంటే నాకు ఒకసారి కొడేహల్లి రెసిడెంట్ స్కూల్లో అక్కడే వచ్చేది ఒకప్పుడు. అటువంటిది ఈ ప్రభ మన పాఠశాలలో సాధించినారంటే ఇది గొప్పతనము మీదే అని చెప్పాలి. మా గొప్పతనం ఉందనుకోండి, ఉపాధి నేను కూర్చుని కూర్చోరు అక్కడ. ఎందుకు? అది మీ పిల్లలు మీకు కలుగు చేసినారు అంతే కదా. 500 మార్కులు వచ్చినారు కాబట్టి మీరంతా బయట కూర్చున్నారు కాబట్టి.
చేయాలా? అందరూ రావాలి అంటే ఓకే మేడం అందరూ.
ఇది బ్రైట్నెస్ ఫుల్ పెడతా ఉండు. నేను ఏ బ్రైట్నెస్ ఫుల్ పెట్టరా, బ్యాటరీ సేవర్లో ఉంది. తీ.
మీరు నలుగురు ఒకసారి. సో మీ అందరికీ కూడా కెరీర్లో మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని ఆశిస్తూ wish you all the best. All the.